మార్కెట్ ప్రైస్ వచ్చి 350 రూపీస్ ఉంది. బట్ మనకి వీవింగ్ మిస్టేక్ ఉండడం వల్ల 165 రూపీస్ లోనే వస్తుంది. ఈ శారీ మొత్తం చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంటుంది. మనము సీకో కుప్పడం శారీస్ అయితే చూస్తున్నాము.
ఫ్యాన్సీ
శారీస్ అండి, మనకి స్టోన్ వర్క్, సిరోస్కి వర్క్ అంటారు.
అలాగా ప్రతి
ఇది డిఫరెంట్ డిఫరెంట్ గానే ఉంటాయి. ఇది మార్కెట్ ప్రైస్ వచ్చేసి మనకి ఈ రోజు మనం వచ్చేసాము రమా క్లాత్ స్టోర్స్ కి. మీకు అడ్రస్ కూడా క్లియర్ గా చెప్తానండి. మనకి ఎంజీ రోడ్ లో వస్తుంటే ఆర్ఎస్ బ్రదర్స్ ఉంటుంది కదా, ఆర్ఎస్ బ్రదర్స్ కి ఆపోజిట్ రోడ్ లో ఉంటుంది. బృందావన్ కాలనీ అంటారు, నందమూరి రోడ్డు, వైగా జ్యువెలర్స్ రోడ్ అన్నమాట. అలా కొంచెం ముందుకు వచ్చిన తర్వాత మనకి రమా ఫ్యాబ్రిక్స్ వస్తుంది, దాని పక్కనే రమా క్లాత్ స్టోర్స్ ఉంటుంది. సో రమా క్లాత్ స్టోర్స్ నుంచి అయితే మనం ఈ రోజు ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాము. ఇది ఇంకొక బ్రాంచ్ వచ్చేసి మనకి గవర్నర్ పేటలో ఉందండి. గవర్నర్ పేటలో శేషాద్రి స్ట్రీట్ అంటారు, నియర్ సివిల్ కోర్ట్స్. అక్కడైనా ఇక్కడైనా ఎక్కడైనా ఈ శారీస్ అయితే అవైలబుల్ గా ఉంటాయి. ఇంతకీ ఈ రోజు ఏం శారీస్ చేస్తున్నామని అనుకుంటున్నారు కదా, ఈ రోజు ఈ వీడియోలో మనము వీవింగ్ మిస్టేక్ శారీస్ అయితే చూడబోతున్నామండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్ లో ఉన్న శారీస్ అన్నమాట. చూస్తున్నారు కదా, మంచి colour combinations and light weight లో ఉన్నాయి. చిన్న చిన్న వీవింగ్ మిస్టేక్స్ రావడం వల్ల మనకి తక్కువ ప్రైస్ కే వస్తున్నాయి. అవి ఎంత ఏంటి అనేది ఈ రోజు ఈ వీడియోలో అయితే చూసేద్దాం. శారీ కలర్ అయితే ఫస్ట్ చాలా బాగుందండి అండ్ డిజైన్ కూడా బాగుంది. ఇదంతా వీవింగ్ డిజైన్ వస్తుంది. శారీ మొత్తం కూడా వీవింగ్ డిజైన్ వస్తుంది. బార్డర్ వచ్చేసి మనకి ఇలా కంచి బార్డర్ అయితే వస్తుంది. అండ్ మిడిల్ లో వచ్చేసి ఇట్లా రౌండ్ డిజైన్ అండి. అసలు చాలా ఎక్సలెంట్ గా ఉంది శారీ అయితే చూడడానికే కాదు కట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. మీరు ఎక్కడ కొన్నారని అడగాల్సిందేనండి ఇలాంటి శారీస్ అయితే. ఇవి వీవింగ్ మిస్టేక్స్ వల్ల మనకి తక్కువ ప్రైస్ కి వస్తున్నాయి. ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు కిందనే బ్లౌజ్ చూడొచ్చు, జక్కాడ్ వస్తుంది. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. వీటిలో ఏంటంటే ప్రతిదీ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తాయి. దీనిలోనే సేమ్ కలర్స్ కావాలి అలా కాకుండా ప్రతిదీ కూడా డిఫరెంట్ డిజైన్స్ డిఫరెంట్ కలర్స్ అయితే వస్తాయి. శారీ మొత్తం చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంటుంది. బ్లౌజ్ కూడా చూపించాను. సో చాలా లైట్ వెయిట్ ఉంది. కలర్ కాంబినేషన్ అయితే మనకి చాలా బాగుందండి. వీటిలో ఇంకొకటి వచ్చేసి మనకి ఇలాగా పెసర గ్రీన్. అంటే మీకు ఇది ఎందుకు చూపిస్తున్నానంటే ఇప్పుడు ఈ శారీ డిజైన్ చూసారు కదా, ఈ శారీ డిజైన్ మారిపోతుంది అనమాట. అలాగా ప్రతిదీ డిఫరెంట్ డిఫరెంట్ గానే ఉంటాయి. ఇది మార్కెట్ ప్రైస్ వచ్చేసి 1195 రూపాయలది. వీవింగ్ మిస్టేక్ వల్ల 595 రూపాయలకే వస్తుంది. ఈ శారీ కూడా సేమ్ కాస్ట్ అన్నమాట. ఇప్పుడు వచ్చేసి మనము ఈ శారీ వచ్చేసి బనారస్ ఫ్యాన్సీ శారీ అండి.
ఇది చూద్దాం.
మనకి ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది. బార్డర్ లో వచ్చేసి జరీ వీవింగ్ తో వస్తుంది. అండ్ ఆ పైన వచ్చేసి మనకి థ్రెడ్ వర్క్ మీరు చూసేది చాలా డిఫరెంట్ గా ఉందండి. శారీ అంతా చెక్స్ ప్యాటర్న్ లో వస్తుంది. కలర్ కూడా చాలా బాగుంది. ఇట్లా ఉంటుందండి టోటల్ లుక్ అయితే. పళ్ళు వచ్చేసి ఇది పళ్ళు, కింద వచ్చేసి ఇది బ్లౌజ్. ఇదైతే బ్లౌజ్ వస్తుంది. సో మొత్తం అంతా వీవింగ్, ఇంత వీవింగ్ ఉన్నా కానీ చాలా లైట్ వెయిట్ గా ఉంది. ఇది దీని స్పెషాలిటీ అన్నమాట. ఇది మనకి మార్కెట్ ప్రైస్ వచ్చేసి 1195 రూపాయలది. వీవింగ్ మిస్టేక్ వల్ల మనకి 595 రూపాయలకే వస్తుంది. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీ వచ్చేసి ఈ శారీ చూడబోతున్నాం. శారీ అయితే మనకి ఇలా బార్డర్ అయితే వస్తుందండి. కొంచెం బిగ్ బార్డర్ వస్తుంది, మ్యాంగో డిజైన్ అలాగే ఫ్లవర్ డిజైన్ తో. ఇది వచ్చేసి మనకి లైన్స్ వస్తాయి అన్నమాట.
ఇది కూడా ఓపెన్ చేస్తే అసలు చాలా బాగుంటదండి. దేనికి అదే ఉంటాయి శారీస్ అన్ని కూడా, దేనికి అదే మంచి లుక్ అయితే వస్తాయి. దీనికి కాంట్రాస్ట్ వచ్చింది బ్లౌజ్ అయితే, ఇది కాంట్రాస్ట్ వస్తుంది. సో ఇవన్నీ కూడా మనకి మార్కెట్ ప్రైస్ వచ్చి 1195 ఉన్నాయి. అలాగే మనకి వీవింగ్ మిస్టేక్ వల్ల 595 రూపాయలకే వస్తున్నాయి. ఇప్పుడు నేను ఏదైతే చూపించానో ఈ శారీ, దీనిలోనే ఇంకొక కలర్ కూడా ఉందండి. ఇలాగా ప్రతిదీ ఏంటి కలర్స్ ఉండాలని ఏం లేదు, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ లో వస్తాయి. ఇది కూడా సేమ్ ప్రైస్ వస్తుంది. బార్డర్ ఇలా వస్తుంది, పైన అంతా థ్రెడ్ వర్క్ వస్తుంది. ఇది వచ్చేసి రా సిల్క్ శారీ అండి. అదంతా కూడా జరీ వీవింగ్ తోనే మనకి బుటీస్ ఫ్లవర్ డిజైన్ తో వస్తుంది. అండ్ కాంట్రాస్ట్ బార్డర్ అయితే వస్తుందండి. బార్డర్ లో కూడా లైన్స్ వస్తాయి బ్లూ కలర్ తో. ఇది వచ్చేసి బ్లౌజ్ అయితే సపరేట్ గా ఉంది, ఇలా వస్తుందండి. ఇది బ్లౌజ్ ఇట్లా ఉంటుంది శారీ అయితే. సో దీనిలో ఇంకొక కలర్ కూడా అవైలబుల్ గా ఉంది. దీనిలో వచ్చేసి ఇది ఒక కలర్ అండి, green and red colour combination. మనకి బార్డర్ కొంచెం చేంజ్ అవుతుంది. ఈ శారీస్ అన్ని కూడా మనకి ఇప్పుడు చూపించే ఈ శారీస్ వీవింగ్ మిస్టేక్ వలన మనకి మార్కెట్ ప్రైస్ అయితే 1850 రూపాయలు ఉంది. ఇప్పుడు వీవింగ్ మిస్టేక్ వలన 695 రూపాయలకే వస్తుంది. వీటిలో ఇవి రెండు డిజైన్స్. రా సిల్క్ శారీస్ లోనే ఇదంతా కూడా బుటీస్ అండి. శారీ అంతా బుటీ వస్తుంది అండ్ బార్డర్ లో ఫ్లవర్ డిజైన్ తో డిజైన్ అయితే వచ్చింది. ఇవి కూడా మనకి వీవింగ్ మిస్టేక్ వలన రీజనబుల్ ప్రైస్ లోనే వస్తున్నాయి. బ్లౌజ్ వచ్చేసి సపరేట్ అయితే వచ్చింది. మనకి బార్డర్ ఏ కలర్ లో ఉంటుందో బ్లౌజ్ కూడా అదే కలర్ లో ఇలా అంతా కూడా వీవింగ్ వస్తుంది. ఇలా ఉంటుందండి శారీ అండ్ బ్లౌజ్. చూసారు కదా, దీనిలో ఇంకొక కలర్ కూడా అవైలబుల్ గా ఉంది. ఈ కలర్ ఇదే కాదండి, ఇంకా మనకి చాలా శారీస్ ఉంటాయి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ లో రా సిల్క్ శారీస్ లో. నేను ఒక రెండు మాత్రం మీకు చూపిస్తున్నాను. ఇవి కూడా సేమ్ అండి. ప్రైస్ వచ్చేసి మనకి మార్కెట్ ప్రైస్ 1850 రూపాయలది. ఇప్పుడు మనకి వీవింగ్ మిస్టేక్ ఉండడం వల్ల 695 రూపాయలకే వస్తున్నాయి. ఇలాంటి శారీస్ మెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంటుంది. స్టోర్ అయితే విజిట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి ఆర్డర్ అయినా బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మోడల్స్ వచ్చేసి చిత్ర మిక్స్ శారీస్ అన్నమాట. చిత్ర సిల్క్ మిక్స్ శారీస్ ఇలా వస్తుందండి. ఇదంతా కూడా ప్లెయిన్ వచ్చి కడి బార్డర్ వస్తుంది. టూ సైడ్స్ కూడా మనకి చిన్న బార్డర్స్ అయితే వస్తాయి. అండ్ పళ్ళులో వచ్చి ఈ విధంగా లైన్స్ వస్తాయి అన్నమాట. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇది కలర్ కాంట్రాస్ట్ వస్తుంది బ్లౌజ్. ఇవి కూడా మనకి మార్కెట్ ప్రైస్ వచ్చేసి 695 రూపాయలది. వీవింగ్ మిస్టేక్ వలన 325 రూపాయలకే వస్తాయి. 325 రూపీస్ ఓన్లీ. వీటిలో ఏంటంటే ప్రతిదీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉంటాయండి. ఇది వచ్చేసి ఇంకొక కలర్. ఇట్లా కలర్స్ డిజైన్స్ డిఫరెంట్ గా ఉంటాయి. ఇది పళ్ళు వస్తుంది అండ్ బార్డర్ ఇలా వస్తుంది. ఇక్కడ చూడొచ్చు, ఇది కింద బార్డర్, ఇలా బార్డర్ వస్తుంది. పైన బార్డర్ వచ్చేసి ఇలా చిన్న బార్డర్ వస్తుంది. ఇలా డిఫరెంట్ గా మనకి ఒక్కొక్కటి ఒక్కొక్క కలెక్షన్ లో అయితే ఉంటుంది. ఇది కూడా 325 రూపీస్ కే వస్తుంది. మార్కెట్ ప్రైస్ చెప్పాను కదండి, మార్కెట్ ప్రైస్ వచ్చేసి మనకి 695, అది కూడా 325 కే వస్తుంది. చిత్ర మిక్స్ సిల్క్ శారీస్ లోనే మనకి ఇది ఒక శారీ అండి. ఇదేంటంటే క్రీమ్ కలర్ కి పింక్ కలర్ లో బార్డర్ అయితే వస్తుంది. టెంపుల్ బార్డర్ వస్తుంది. టూ సైడ్స్ కూడా ఈక్వల్ బార్డర్ వస్తుంది. ఇలా ఉంటుంది శారీ వచ్చేసి మనకి పళ్ళులో లైన్స్ వస్తాయండి.
బ్లౌజ్ వచ్చేసి మనకి బార్డర్ ఏ కలర్ లో ఉందో సేమ్ కలర్ లో బ్లౌజ్ వస్తుంది. ఇది మార్కెట్ వాల్యూ వచ్చేసి మార్కెట్ ప్రైస్ అయితే మనకి ఇది 695 రూపాయలది. ఇప్పుడు వీవింగ్ మిస్టేక్ ఉండడం వల్ల 325 రూపాయలకి ఇస్తున్నారు. శారీ చూసారు కదా, ఈ విధంగా ఉంటుంది. వీటిలో మనకి ఇంకా కలర్స్ డిజైన్స్ అయితే చాలా వస్తాయండి. ఇంకొక శారీ అయితే చూద్దాము. ఇది కూడా సేమ్ టెంపుల్ బార్డర్ వస్తుంది ఇలా అన్నమాట. కింద వచ్చేసి పళ్ళులో లైన్స్ వస్తాయి. టూ సైడ్స్ కూడా కాపర్ మనకి ఇది ఆరెంజ్ కలర్ లో టెంపుల్ బార్డర్ వస్తుంది. సేమ్ కలర్ లోనే బ్లౌజ్ కూడా వస్తుంది ఇలాగా. సో ఇది కూడా సేమ్ డిజైన్ వచ్చింది. దీనిలో ఇంకొక డిజైన్ చూద్దాము. ఇది black and red colour combination అండి. బార్డర్ వచ్చేసి మనకి టెంపుల్ డిజైన్ తో వస్తుంది. ఈ విధంగా ఉంటుంది టెంపుల్ డిజైన్ తో. అండ్ పళ్ళులో లైన్స్ అయితే వస్తాయి. రెడ్ కలర్ బ్లౌజ్ వస్తుంది దీనికి. ఇది బ్లౌజ్. సో ఇది కూడా మనకి సేమ్ ప్రైస్ ఉంటుంది. మార్కెట్ ప్రైస్ వచ్చేసి 695 రూపాయలది. వీవింగ్ మిస్టేక్ వలన 325 రూపాయలకే వస్తుంది. చిత్ర మిక్స్ సిల్క్ శారీస్ లోనే మనకి red and yellow colour combination లో అయితే శారీ చూస్తున్నామండి. ఇది కూడా ప్లెయిన్ వచ్చేసి శారీ మొత్తం టెంపుల్ బార్డర్ వస్తుంది. టూ సైడ్స్ కూడా ఈక్వల్ బార్డర్ వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి ఇది బార్డర్ ఏ కలర్ లో ఉందో సేమ్ కలర్ లో బ్లౌజ్ వస్తుంది. సో చూసారు కదండి, శారీ అయితే మంచి గ్రాండ్ లుక్ ఉంటుంది. ఎందుకంటే డైలీ వేర్ శారీయే, బట్ కలర్ వలన మనకి అలాగా గ్రాండ్ గా అయితే కనిపిస్తుంది. మంచి dark red and yellow colour combination. ఈ శారీస్ కూడా మనకి వీవింగ్ మిస్టేక్ ఉండడం వల్ల మార్కెట్ ప్రైస్ వచ్చేసి 695 రూపాయలది. మనకి వీవింగ్ మిస్టేక్ ఉండడం వల్ల 325 రూపాయలకే వస్తున్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇవి ఫ్యాన్సీ శారీస్ అండి. మనకి స్టోన్ వర్క్, సిరోస్కి వర్క్ అంటారు ఈ వర్క్ అంతా కూడా. ఇవేంటంటే మనకి నెట్టెడ్ లో ఉన్నాయి, అలాగే జార్జెట్ లో ఉన్నాయి, షిఫాన్స్ లో వస్తాయి. అలా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ లో అయితే వస్తాయి. ఇదంతా కట్ వర్క్ బార్డర్ అయితే వస్తుంది. ఇదంతా కూడా డిఫరెంట్ డిజైన్ అండి. మనకి షిబోరి డిజైన్ టైప్ లో వస్తుంది. మిక్స్డ్ కలర్స్ వస్తాయి అన్నమాట. మొత్తం అంతా స్టోన్ వర్క్ వస్తుంది. అండ్ పళ్ళు వచ్చేసి ఈ విధంగా ఉంటుందండి. ఇది పళ్ళు. అలాగే బ్లౌజ్ చూద్దాము. ఇట్లా ఇది బ్లౌజ్. హ్యాండ్స్ కి కూడా మనకి సిరోస్కి వర్క్ అయితే వస్తుంది. ఈ శారీస్ అయితే మనకి మార్కెట్ ప్రైస్ వచ్చేసి 1050 రూపీస్ the. ఇప్పుడు చిన్న చిన్న వీవింగ్ మిస్టేక్స్ ఉండడం వల్ల 495 రూపాయలకే వస్తున్నాయి. వీటిలో వచ్చేసి మనకి కలర్స్, డిజైన్స్ అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయండి. ఇది ఒక శారీ పింక్ కలర్ మీద మనకి స్టోన్ వర్క్ ఏదైతే చూసామో సేమ్ అలాగే, బట్ ఇది వచ్చేసి ఇంకో డిఫరెంట్ స్టైల్లో ఉంటుంది అనమాట. అది ఫ్యాబ్రిక్ చెప్పాను కదా, ఇది నెట్టెడ్ మీద వచ్చింది. ఇది వచ్చేసి మనకి ఇంకొక ఫ్యాబ్రిక్ వస్తుంది. అలాగే దీనిలోనే ఇంకొక డిజైన్ చూద్దాం. ఇలా డిజైన్స్ అయితే చేంజ్ అవుతూ ఉంటాయండి. ఇది ఒక డిజైన్. ఇదంతా ఆల్ ఓవర్ ఇలా డిజైన్ అయితే వస్తుంది మనకి. ఇదంతా కూడా సిరోస్కి వర్క్ అండ్ కుందన్స్ ఇట్లా చిన్న చిన్న ఇవి వస్తాయి అన్నమాట, స్టోన్స్ వస్తాయి. ఇది కూడా ఒక్కసారి ఓపెన్ చేద్దాము. ఏంటంటే మనకి డిజైన్స్ అయితే చేంజ్ అవుతున్నాయండి. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ ఇలా ఉంటుంది. ఇదంతా కూడా ఫుల్ వర్క్ వచ్చింది పళ్ళులో. శారీ మొత్తం కూడా కింద వరకు ఇలాగా వర్క్ వస్తుంది, సిరోస్కి వర్క్ ఇట్లా వస్తుందండి.
సో ఇది కూడా అంతే, మార్కెట్ ప్రైస్ వచ్చేసి 1050 రూపీస్ మనకి చిన్న చిన్న వీవింగ్ మిస్టేక్స్ ఉండడం వల్ల 495 రూపీస్ కే వస్తున్నాయి. ఫ్యాన్సీ స్టోన్ వర్క్ శారీస్ లోనే మనం ఇప్పుడు బ్లాక్ కలర్ లో చూస్తున్నామండి. ఇదంతా కూడా లైన్స్ వస్తాయి అన్నమాట, స్ట్రైట్ లైన్స్ చూస్తున్నాం కదా. అలాగే మనకి ఇట్లా బోర్డర్ లో కట్ వర్క్ వస్తుంది. కట్ వర్క్ వచ్చేసి అంతా కూడా స్టోన్ వర్క్ వస్తుంది అనమాట. శారీ మొత్తం కూడా బార్డర్ వస్తుందండి. అండ్ పైన కూడా హాఫ్ వరకు మనకి ఈ బార్డర్ కంటిన్యూ అయితే అవుతుంది. మనకి ఎంత వరకు అయితే కనిపిస్తుందో అంతవరకు. ఇది పళ్ళు వచ్చేసి ఈ విధంగా ఉంటుందండి. ఇది కూడా ఫుల్ స్టోన్ వర్క్ తో వస్తుంది పళ్ళు. అండ్ బ్లౌజ్ కి కూడా మనకి హ్యాండ్స్ వరకు ఇలా వర్క్ వస్తుంది. ఇది బ్లౌజ్ పీస్. సో ఇవన్నీ కూడా చెప్పాను కదా, మార్కెట్ ప్రైస్ వచ్చేసి మనకి 1050 రూపీస్ the. ఇప్పుడు చిన్న చిన్న వీవింగ్ మిస్టేక్స్ ఉండడం వల్ల 495 రూపీస్ కి వస్తుంది. ఇలాంటి వాటిలో మనకి నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంటుందండి. ఖచ్చితంగా స్టోర్ అయితే విజిట్ చేయండి. ఇప్పుడైతే మనము సీకో కుప్పడం శారీస్ అయితే చూస్తున్నామండి. ఈ శారీస్ అయితే అసలు నిజంగా కొంచెం పెద్దవాళ్ళకైతే బాగుంటాయి. బట్ ఎవరైనా కట్టేస్తున్నారు ఇప్పుడు ఈ రోజుల్లో, వాళ్ళు వీళ్ళని ఏముంది, ఎవరైనా కడుతున్నారు. ఇదిగోండి శారీ మొత్తం కూడా మనకి ఈ విధంగా ఉంటుందండి. ఇది ఫోల్డింగ్ అయితే ఇట్లా వస్తుంది కాబట్టి ఇలా చూపిస్తున్నాను మీకు. ఇది వచ్చేసి శారీ మొత్తం ఈ విధంగా వస్తుంది. అండ్ బ్లౌజ్ పళ్ళు చూద్దాము. ఇది వచ్చేసి పళ్ళు అండి. ఇదైతే పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుంది. ఇది రన్నింగ్ బ్లౌజ్ వచ్చేస్తుందండి. బ్లౌజ్ కూడా రన్నింగ్ వచ్చేస్తుంది. టోటల్ శారీ అయితే మనకి ఈ డిజైన్ వస్తుంది. శారీ అయితే చాలా చాలా బాగుందండి. లైట్ వెయిట్ గానే ఉంటుంది శారీ. వీటిలో కలర్స్ డిజైన్స్ ఉంటాయి, అవి చూద్దాము. వీటిలో ఏంటంటే ప్రతిదీ దేనికదే డిఫరెంట్ కలర్ డిఫరెంట్ డిజైన్ వస్తుంది. సో వీటిలో ఇంకొకటి నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది. ఇది కూడా మనకి ఇలాగ కుప్పడం ఫోల్డింగ్ లోనే వస్తాయండి అన్ని. ఇది శారీ మొత్తం లీఫ్ డిజైన్ తో వస్తుంది అనమాట. ఒకటి సిల్వర్ కలర్ తో వస్తుంది, ఒకటి గోల్డ్ కలర్ తో వస్తుంది. ఇలా లీఫ్ డిజైన్ తో వస్తాయి. అండ్ పళ్ళు చూద్దాము. పళ్ళు వచ్చేసి గ్రాండ్ వస్తుంది. ఇది పళ్ళు, ఇలా పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుందండి. బ్లౌజ్ ఇలా వస్తుంది. సో చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. ఇవన్నీ ఏంటంటే మార్కెట్ ప్రైస్ వచ్చేసి 1050 రూపీస్ది. మనకి వీవింగ్ మిస్టేక్ ఉండడం వల్ల 500 రూపీస్కే వస్తున్నాయి. సో వీటిలో ఇంకా మనకి కలర్స్ డిజైన్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చూద్దాము. ఇంకా కలెక్షన్ అయితే ఉంటుందండి. నేను కొన్ని శారీస్ మాత్రమే ఓపెన్ చేస్తున్నాను. ఇది వచ్చేసి పళ్ళు, ఇది ఇలా వస్తుంది పళ్ళు. Copper and gold colour weaving వస్తుంది. శారీ మొత్తం కూడా ఈ విధంగా బుటీ వస్తుందండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది. సో చూసారు కదా, ఇవన్నీ కూడా మనకి వీవింగ్ మిస్టేక్ ఉండడం వల్ల ఓన్లీ 500 రూపీస్కే వస్తున్నాయి. మార్కెట్ ప్రైస్ వచ్చేసి మనకి 1050 రూపీస్ శారీస్ అన్నమాట. వీటిలో కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఈ కలర్ చూద్దాం.
ఇది కూడా బాగుందండి కలర్. ఇట్లా వస్తుంది శారీ. ఇదంతా మనకి మ్యాంగో డిజైన్ తోనే ఇది ఒక డిఫరెంట్ లుక్ వచ్చింది. గోల్డ్ అండ్ కాపర్ వచ్చింది. ఇది పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చి ఇలా ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది. సో ఈ శారీస్ కూడా మనకి సేమ్ ప్రైస్ అండి. 1050 రూపీస్ the మనకి వీవింగ్ మిస్టేక్ ఉండడం వలన 500 రూపీస్ లోనే వస్తున్నాయి. ఇప్పుడైతే మనము టసర్ సిల్క్ శారీస్ అయితే చూస్తున్నామండి. ఇవి వీటిలో కలర్స్ డిజైన్స్ అన్నమాట. ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ శారీ వచ్చేసి కోరా కలర్ మీద మనకి మ్యాంగో బుటీ అయితే వస్తుంది శారీ మొత్తం కూడా. అండ్ టూ సైడ్స్ కూడా లైన్స్ తో మనకి బార్డర్ అయితే వస్తుందండి. కలర్ అయితే చాలా బాగుంది. అంటే అఫీషియల్ గా ఉంటది అనమాట. కలర్ చాలా కూల్ గా ఉంటది, అఫీషియల్ గా ఉంటది కలర్ వచ్చేసి. అండ్ వీటిలో కలర్స్ కూడా ఉన్నాయండి. మీకు కలర్ నచ్చినా తీసుకోవచ్చు. ఇంకా కలర్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి పళ్ళు. పళ్ళు ఈ విధంగా ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చి ఇదే బార్డర్ కంటిన్యూ అవుతుంది బ్లౌజ్ కి కూడా. సో బాగుందండి, లైట్ వెయిట్ ఉంది. టసర్ సిల్క్ శారీ అన్నమాట. మనకి ఇది వీవింగ్ మిస్టేక్ ఉండడం వలన చాలా రీజనబుల్ ప్రైస్ లో వస్తుంది. ప్రైస్ ఎంతో కూడా చెప్తాను. ఇది మీరు కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు అండి. ఇవన్నీ ఈ రోజు మనం చూపించేవి, లేదంటే మీరు విజిట్ చేసి అయినా తీసుకోవచ్చు. ఈ శారీస్ కాస్ట్ వచ్చేసి మార్కెట్ వాల్యూ 1595 రూపాయలది. మనకి వివింగ్ మిస్టేక్ ఉండడం వలన 695 రూపాయలకే వస్తున్నాయి. సో ఇప్పుడు ఈ శారీ చూద్దాము. ఈ శారీ కూడా సేమ్ అండి, మనకి చాలా లైట్ వెయిట్ ఉంటుంది. అండ్ శారీ మొత్తం కూడా మనకి ఇలా డిజైన్ వచ్చింది చూసారా, హాఫ్ రౌండ్ లో డిజైన్ వచ్చింది. ఇది ఒక డిఫరెంట్ గా ఉంది. ఇలా వస్తుంది, అక్కడక్కడ బుటీ వస్తుంది. కాపర్ వీవింగ్ తో మనకి ఫ్లవర్ డిజైన్ వచ్చింది. బార్డర్ లో వచ్చేసి ఈ విధంగా బార్డర్ వస్తుంది అనమాట. ఈ శారీ కూడా సేమ్ ప్రైస్ అండి. మనకి ఇవన్నీ కూడా మార్కెట్ వాల్యూ వచ్చేసి చాలా హెవీగా ఎక్కువ అయితే ఉంది ప్రైస్. మార్కెట్ వాల్యూ 1595 రూపాయలది 695 రూపాయల్లోనే వస్తున్నాయి. వీటిలో కలర్స్ అన్నాం కదా, ఇవి కలర్స్ అండి. ఇది రెడ్ కలర్. ఇప్పుడు మనం చూసిన దానిలోనే సేమ్ వస్తదండి. బోర్డర్ మాత్రమే కొంచెం చేంజ్ అవుతుంది. ఇది కూడా మనకి 695 రూపాయలకే వస్తుంది. ఇది కూడా మనకి ఇలాగా మ్యాంగో బుటీతోనే వస్తుంది. ఇప్పుడు చూపించిన దానిలో సేమ్ లోనే ఇది రెడ్ కలర్. అలాగే ఇంకొక కలర్ కూడా ఉందండి, దీనిలోనే సేమ్ వస్తుంది. ఇది కూడా బోర్డర్ కూడా సేమ్ అండి, ఏం మారలేదు, ఇట్లా వస్తుంది. ఇది స్కై బ్లూ కలర్ వస్తుంది. చెప్పాను కదా, ఇవన్నీ మార్కెట్ ప్రైస్ వచ్చేసి 1595 రూపాయలు, మనకి 695 రూపాయలకే వస్తున్నాయి. చిన్న చిన్న వీవింగ్ మిస్టేక్స్ ఉండడం వలన. ఇవి ఖాదీ సిల్క్ శారీస్ అండి. పిచ్వాయి ప్రింట్ తో వస్తాయి అన్నమాట. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తాయి. పిచ్వాయి ప్రింట్స్ లోనే మనకి ఇలా డిఫరెంట్ డిజైన్స్ అన్నమాట. ఖాదీ సిల్క్ వస్తుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ శారీ వచ్చేసి ఇక్కడ రెడ్ కలర్ మొత్తం అంతా శారీ బాడీ పార్ట్. అలాగే మనకి బార్డర్ లో వచ్చేసి క్రీమ్ కలర్ మీద మనకి అలాగా డిజైన్స్ అయితే వస్తాయండి. ఇది వచ్చేసి పెళ్లికి సంబంధించిన డిజైన్ వచ్చింది అనమాట. ఇలాగా మ్యారేజ్ థీమ్ అన్నమాట. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వస్తుంది. ఇవన్నీ కూడా పిచ్వాయి ప్రింట్స్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇదండి. డిజైన్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. హ్యాండ్స్ లో ఇలా చిన్న బార్డర్ టైప్ లో వచ్చి బర్డ్స్ డిజైన్ తో మనకి బ్లౌజ్ వచ్చింది. ఈ విధంగా ఉంటుందండి శారీ టోటల్ లుక్. చాలా లైట్ వెయిట్ ఖాదీ సిల్క్ వస్తుంది. ఇది మార్కెట్ ప్రైస్ వచ్చేసి 1275 రూపాయల శారీ అండి మార్కెట్ ప్రైస్. ఇప్పుడు మనకి weavingmistake ఉండడం వలన 675 రూపాయలకే వస్తుంది. వీటిలో ఇంకొక డిజైన్ చూద్దాం. ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అండి. లైట్ వెయిట్, చాలా లైట్ వెయిట్ అండి. అసలు చాలా బాగున్నాయి శారీస్ అయితే. అసలు ఓపెన్ చేస్తే దీని లుక్ తెలుస్తుంది. ఇట్లా వస్తది. ఇది కూడా ఒకసారి చూద్దాం. ఇదండి శారీ భలే ఉందండి. మనం అసలు అలా చూస్తే తెలియట్లేదు కానీ ఫోల్డింగ్స్ లో ఇది చూసారా, డిఫరెంట్ గా హీల్స్ డిజైన్ వచ్చింది. ఇది వచ్చేసి బ్లౌజ్ అన్నమాట. బ్లౌజ్ కి వచ్చేసి ఇలా చిన్నగా బర్డ్స్ డిజైన్ వస్తుంది. అండ్ శారీ మొత్తం కూడా ఇలా వస్తదండి. డిఫరెంట్ గా చాలా బాగుంది శారీ అయితే. టూ సైడ్స్ కూడా బార్డర్ వచ్చింది. ఒక సైడ్ వచ్చేసి బిగ్ బార్డర్ వస్తుంది, ఒక సైడ్ వచ్చేసి స్మాల్ బార్డర్ వస్తుంది. ఇలాగా ట్రీస్, కొండలు ఇలా డిఫరెంట్ గా వచ్చింది అనమాట డిజైన్ అయితే. పైకి వచ్చేసరికి ఇలా వస్తుందండి డిజైన్. చాలా బాగుంది డిజైన్ అయితే, నీట్ గా ఉంది. ఇలా పిచ్వాయి డిజైన్స్ లోనే మనకు ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వచ్చింది. దీని కాస్ట్ వచ్చేసి సేమ్ అండి, మనం ఇందాక చెప్పాం కదా. ఇది వచ్చేసి కాస్ట్ weavingmistake ఉండడం వలన మనకి 675 రూపాయలకి వస్తాయి. మార్కెట్ ప్రైస్ వచ్చేసి 1275 రూపాయలు. సో నెక్స్ట్ ఈ శారీ కూడా ఉంది, ఇది కూడా ఓపెన్ చేద్దాం. వీటిలో ఏంటంటే ప్రతిదీ మనకి డిఫరెంట్ లుక్. ఇదిగోండి, అసలు ఏది ఓపెన్ చేస్తే అదే బాగుంది అనిపిస్తుంది, అంత మంచి లుక్ అయితే ఉన్నాయి శారీస్. ఇది వచ్చేసి ఇలాగా కౌ డిజైన్ వస్తుంది. ఇది కూడా ఇలాగండి, పెద్ద ట్రీస్ వచ్చేసి కౌస్ వస్తాయి. ఇలాగా డిజైన్ లో ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అండ్ కలర్స్ కూడా అసలు చాలా బాగున్నాయండి. ఇలా వస్తుంది, చాలా మంచి లుక్ ఉన్నాయి ప్రతిదీ అంతే. ఇది వచ్చేసి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా అన్నమాట. ఇలాగా చిన్న బర్డ్స్ వచ్చాయి. ఇది కూడా అంతే సేమ్. వీటిలోనే ఇంకొక డిజైన్ ఉంది, అది కూడా చూసేద్దాము. ఇది ఒక డిజైన్, దేనికి అదే అండి. ఫస్ట్ ఓపెన్ చేసాం కదా మనం రెడ్ కలర్, దానిలోనే ఇది గ్రీన్ వచ్చింది. అండ్ మనకి బార్డర్ వచ్చేసి సేమ్ బార్డర్ వస్తుంది. ఇది కూడా ఫస్ట్ ఓపెన్ చేసిన రెడ్ లోనే ఇది ఒక గ్రీన్ కలర్ వచ్చింది అనమాట. అండ్ పళ్ళులో వచ్చేసి ఇది పళ్ళు. అది కూడా ఒక్కసారి ఓపెన్ చేశానండి, వేర్ చేస్తే ఎలా ఉంటుందో చూద్దామని. ఇలా ఉంటుందండి. గ్రీన్ కలర్ కూడా చాలా బాగుంది. అరిటాకు పచ్చ అంటారు కదా, ఆ గ్రీన్ వస్తుంది అనమాట. ఇది కూడా సేమ్ థీమ్, పెళ్లి పందిరి థీమ్ వస్తుంది అనమాట. ఇది కూడా సేమ్ అండి. మార్కెట్ వాల్యూ 1275 రూపాయలది మనకి weavingmistake ఉండడం వల్ల 675 రూపాయలకే వస్తుంది. సో ఇవన్నీ కూడా మీకు విజిట్ చేసి అయినా తీసుకోవచ్చు, ఆన్లైన్ లో అయినా తెప్పించుకోవచ్చు. బెంగాలీ కాటన్ శారీస్ చూస్తున్నామండి. ఇవి ప్రైస్ అయితే మనందరికీ తెలుసు, బెంగాలీ కాటన్ అనగానే కాస్ట్ ఎక్కువే ఉంటాయి. ఇవి కూడా weavingmistake లో రావటం వలన మనకి తక్కువ ప్రైస్ కి వస్తున్నాయి. వీటిలో కూడా కలర్స్ డిజైన్స్ ఉన్నాయి. ఒకసారి ఓపెన్ చేసాను చూడండి. ఇంకా బెంగాలీ కాటన్ అనగానే ఫస్ట్ గంజి మీద ఉంటాయి కాబట్టి కొంచెం అలా నిలబడి ఉంటాయి, తర్వాత చాలా స్మూత్ ఉంటాయండి.
ఇవి టూ సైడ్స్ ఇలా బార్డర్ ఉన్నాయి, అలా బార్డర్ లేకుండా బార్డర్ లెస్ కూడా ఉంటాయి. డిఫరెంట్ డిజైన్స్ వస్తాయండి. పెద్దవాళ్ళకి ఇవి చాలా బాగుంటాయి శారీస్, పెద్దవాళ్ళు ఎక్కువగా కడుతూ ఉంటారు. వీటికి మనందరికీ తెలిసిందే బ్లౌజ్ అయితే రాదు. ఇది పళ్ళు అండి. సో చూసారు కదా, వీటిలో ఇంకా కలర్స్ డిజైన్స్ ఇవన్నీ. ఇది వచ్చేసి మనకి yellow and red colour combination లో బార్డర్ ఇలా ఉంటుంది. శారీ మొత్తం కూడా మనకి ఇలా వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఫ్యాన్సీ కలర్ అండి, చిన్న బార్డర్ సింపుల్ గా నీట్ గా వచ్చింది. ఇది వచ్చేసి మనకి ఇలాగా చిన్న డిజైన్ వస్తుంది శారీ మొత్తం. నెక్స్ట్ వచ్చేసి వీటిలోనే ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి. ఇది బార్డర్ వస్తుంది శారీ, ఇది పళ్ళు అన్నమాట. పళ్ళులో ఇలా వస్తుంది శారీ. ఒకసారి ఓపెన్ చేద్దాం. ఇది శారీ మొత్తం. ఇవన్నీ కూడా బెంగాలీ కాటన్ శారీస్. ఇవేంటంటే మార్కెట్ ప్రైస్ వచ్చేసి 550 రూపాయలు ఉందండి. మనకి ఆఫర్ లో 275 రూపాయలకే వస్తున్నాయండి. చూసారు ఎంత చాలా చాలా రీజనబుల్ కాస్ట్. వీటికి బ్లౌజ్ ఉండదు, బయట కూడా బ్లౌజ్ ఉండదు. 275 రూపీస్ లోనే ఆఫర్ ప్రైస్ లో వస్తున్నాయి వీవింగ్ మిస్టేక్ ఉండడం వల్ల. నెక్స్ట్ శారీస్ వచ్చి ఇవి మణిపూర్ సిల్క్ శారీస్ అండి. ఇవి కోరా కలర్ మీద మనకి ఇలాగా మెరూన్ కలర్ బార్డర్, అలాగే ఇది వచ్చేసి రామా గ్రీన్, అలాగే బ్లూ కలర్, ఇట్లా 3 కలర్స్ అయితే వచ్చాయండి. మనకి శారీ మొత్తం కోరా కలరే వస్తుంది, బార్డర్స్ మాత్రం ఇలా 3 కలర్స్ అయితే వచ్చాయి. ఇవి కూడా మనకి వీవింగ్ మిస్టేక్ శారీస్ కిందే వచ్చాయండి. మార్కెట్ ప్రైస్ వచ్చి 350 రూపీస్ ఉంది. బట్ మనకి వీవింగ్ మిస్టేక్ ఉండడం వల్ల 165 రూపీస్ లోనే వస్తుంది, 165 రూపాయల్లోనే వస్తున్నాయండి. శారీస్ అన్ని కూడా లైట్ వెయిట్ ఉంటాయి అండ్ మనకి రఫ్ అండ్ టఫ్ గా యూస్ చేయడానికి కూడా చాలా బాగుంటాయి. కొంచెం పెద్దవాళ్ళకి బాగుంటాయి, ఎవరైనా ఇంట్లో కట్టుకోవడానికి చాలా బాగుంటాయి. 165 రూపీస్ లోనే వస్తున్నాయి. అలాగే బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలాగా బార్డర్ ఏ కలర్ ఉంటుందో ఆ కలర్ లోనే బ్లౌజ్ వస్తుంది. ఈ శారీస్ ఇప్పుడు మనం చూపించిన శారీస్ అన్ని కూడా వీవింగ్ మిస్టేక్ శారీస్ అండి, మళ్ళీ చెప్తున్నాను. ఇవి మార్కెట్ ప్రైస్ చెప్పాను, అలాగే మనకి వీవింగ్ మిస్టేక్ వల్ల వస్తున్న ప్రైస్ కూడా చెప్పాను. మీరు నియర్ బై ఉంటే, ఎవరు ఎక్కడ దగ్గరలో ఉంటే మన రమా క్లాత్ స్టోర్స్ అక్కడికి వచ్చి చక్కగా విజిట్ చేసి చూసి తీసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే మేము దూరంలో ఉన్నాము, మాకు శారీస్ నచ్చాయి అనుకుంటే ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉందండి. స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాను కదా, ఆ నెంబర్కి కాల్ చేసి మీరు కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. మీరు లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.